Friends, welcome back to my new video. ఈరోజు వచ్చేసి ఏంటంటే శుక్రవారం. ఇప్పుడైతే మనం బయలుదేరినాం. ఇప్పటి నుండి సాయంత్రం దాకా ఎంత అర్నింగ్ అవుతుంది అనేది క్లియర్గా అయితే చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే చూపిస్తాను, చూసుకోవచ్చు. టైం అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు 3:17 అవుతుంది. మనకు డ్రాప్ అయితే పడుతుంది, మియాపూర్ డ్రాప్ తీసుకుందాం. ఇక్కడ చాలా లాంగ్ ఉన్నట్లుండు. ఓహోహోహో, ఇది మన గాగిలాపూర్. చూద్దాం, ఈ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం. ఇప్పటి నుండి మనకు సాయంత్రం దాకా ఎంత అవుతుంది అనేది అయితే చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చలో స్టార్ట్ అయితే చేద్దాం వీడియో. చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాను నేను. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. అది మనం మియాపూర్ డ్రాప్ అయితే తీసుకున్నాం కదా, ఆ డ్రాప్ అయితే క్యాన్సిల్ అయిపోయింది మనకు. ఎందుకంటే నేనే క్యాన్సిల్ చేసేసిన. మనకు గ్యాస్ అనేది చాలా తక్కువ ఉంది, రెడ్ మార్క్ పైన ఉంది. మనం అక్కడ మియాపూర్ సైడ్ వెళ్తే మనకు దొరకది. మ్యాక్సిమం మనం బహదూర్పల్లి నుండి వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ సైడ్వి చూస్తున్నా డ్రాప్లు. అందుకోసం తర్వాత నేను గ్యాస్ చూసుకున్నాక ఏంటంటే క్యాన్సిల్ చేసుకున్నా. మనకు అంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ రావాలంటే మనకు చాలా లాంగ్ అవుతుంది ఎటు పోయినా పంపు. అక్కడ మియాపూర్లో ఉంది కానీ అక్కడ రేట్ ఎక్కువ ఉంటుంది గ్యాస్ది మన భారత్ పెట్రోల్ పంప్లో. అందుకోసం అక్కడ ఇవ్వడం వేస్ట్ ఇక. అందుకోసం క్యాన్సిల్ చేసుకున్నా. అండ్ అట్లనే మనకు మైలేజ్ అర్థం కాదబ్బా వేరే పంపుల్లో వేయించుకుంటే. మనకు అర్థమైన పంపులో వేసుకుంటేనే అర్థమవుతుంది మైలేజ్. అందుకోసం ట్రై చేస్తున్నా మ్యాక్సిమం ఇక్కడ బహదూర్పల్లి వెళ్దామని. చూద్దాం ఇక్కడ డ్రాప్ పడుతుందో ఎప్పుడు పడుతుందో చూద్దాం. డ్రాప్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా, వెళ్ళినా నేను.
बीच में गैप रहता है।
यहाँ पे ना
कैंसल।
295 स्कैनर इधर
कितना? 2?
295. ఓకే. సో ఫైనల్లీ మన ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. మనం ఈ డ్రాప్ ఏంటంటే మనం గాగిలాపూర్ నుండి మన మూసాపేట్ మెట్రో స్టేషన్కి అయితే తెచ్చిన డ్రాప్. డ్రాప్ అయితే మనము ఎగ్జాక్ట్గా మనకు 3:30కి అయితే దొరికింది. అది ఫస్ట్ డ్రాప్ దొరికిండే కదా మియాపూర్ డ్రాపు, అదైతే నేను క్యాన్సిల్ చేసుకున్నా. ఎందుకంటే మనకు గ్యాస్ పంపించుకున్నట్టుంది. ఆ మియాపూర్ సైడ్ వెళ్తే మనకు గ్యాస్ దొరకదని నేను ఇక్కడైతే వచ్చేసిన.
ఇక్కడ గ్యాస్ వేయించుకుందాం అన్నట్ల. ఇక్కడైతే మనకు ఎర్రగడ్డ అటు అమీర్పేట అటు సైడ్ మనకు దొరుకుతుంది. అక్కడ కూడా దొరుకుతుంది కానీ ఇక్కడ మైలేజ్ మంచిగా ఇస్తుంది ఇక్కడ వేపిస్తే, అందుకోసం ఇక్కడ ట్రై చేద్దాం అన్నట్లు ఇక్కడైతే వచ్చేసిన నేను. అండ్ అలాగే మనకి డ్రాప్ తెస్తా తెస్తా మన ఫాలోవర్స్ మన సబ్స్క్రైబర్ అన్న అయితే దొరికిండు, అజీం భాయ్. ఆయన అప్పుడప్పుడు కామెంట్ చేస్తాడేమో, అజీం భాయ్ నన్ను గుర్తుపట్టినా అని అడిగిండు. అజీం భాయ్ అంటే ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్ చేస్తారు నాకు. ఆయన కూడా నాకు ఐడిపిఎల్లో కలిసిండు, సలాం అయితే చేసిండు, వాళ్ళకం సలాం భాయ్. ఆయన చాలాసేపు అయితే వెయిట్ చేయలేను, ఎందుకంటే మనం కస్టమర్ ఉండే కదా బండ్లా, అన్నను ఖాళీ చేయి చూపెట్టి అయితే వచ్చేసిన నేను. ఇంకోటి ఏంటంటే మనం వెనకాల టాప్ మీద పేర్లు రాపిస్తున్నాం కదా, అప్పటి నుంచి జరా మనకు ఫాలో అయ్యేటోళ్ళు ప్రతి ఒక్కరు ఏంటంటే అలా నన్ను నా బండిని గుర్తుపట్టి చేయి చూపిస్తారు అనుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఇక్కడ నుంచి చూద్దాం డ్రాపు. మ్యాక్సిమం నేను ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఈ మన ఎర్రగడ్డ సైడ్ వెళ్దామని డ్రాప్ అయితే చూస్తున్నా. చూద్దాం ఈరోజు అర్నింగ్ ఎంత అవుతుంది అనేది అయితే చూపిస్తాను. అండ్ అలాగే ప్రతి ఒక్కరు ఇలాగే సపోర్ట్ చేయండి అబ్బా. నాకు ఇది వెనకాల పేరు రాపించినప్పటి నుండి అయితే మ్యాక్సిమం చాలామంది గుర్తుపట్టి అయితే చేయి చూపెట్టిండ్రు. అండ్ మధ్యలో నేను వీడియోస్ అయితే చేయలేను కదా, ఈరోజు మళ్ళీ చేద్దామని అయితే వీడియో చేసిన. అండ్ వీడియో చేయకపోవడానికి కారణం ఏంటంటే ఇలాగే మనకు చిన్న చిన్న పనులు ఉండే, అందుకోసం అయితే వీడియో చేయలేకపోయినా. అందుకోసం చేద్దాం, కంటిన్యూగా చేద్దామంటే కూడా కావట్లేదు అబ్బా. ఇది వీడియో ఎడిట్ చేయాలి, దాంట్లో కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఆ వీడియో ఎడిట్ చేసి పండుకునేటల్లాగల్లా 3-4 అవుతుంది నాకు. నేను నాకు కుదిరినప్పుడల్లా వేయడానికైతే వీడియో వేయడానికైతే ట్రై చేస్తాను. నా వీడియోకి అయితే సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. ఫైనల్లీ మనం గ్యాస్ అయితే వేయించుకున్నాం. మన ఇక్కడ ఎర్రగడ్డ మన ఫ్లైఓవర్ కింద ఉంది కదా, గ్యాస్ అయితే వేయించుకున్నాం. మన గ్యాస్ ఎంత వచ్చిందంటే 890 రూపాయల గ్యాస్ అయితే వచ్చింది. గ్యాస్ అయితే వేయించుకున్నా, మన డ్రాప్ అయితే పడలేదు ఇంకా. మన మూసాపేట నుండి ఇక్కడైతే ఖాళీగా వచ్చేసిన. అది మనకు నిన్న నడిచింది, ఈరోజు నడిచింది గ్యాస్ అది. ఇది రేపు సాయంత్రం ఎల్లుండి దాకా అయితే నడుస్తుంది అనుకుంటున్నా. చూద్దాం. మనకు ఒక 2 రోజులైతే ఒక రోజు సగం రోజు అట్లా వస్తుంది, 1.5 రోజు 2 డేస్ అట్లా వస్తుంది. చూద్దాం. ఇక్కడికి వెళ్ళి డ్రాప్ అయితే డ్రాప్ కోసం వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు డ్రాప్ కొడదాం మనం ఎక్కడిదన్నా. గ్యాస్ ఉంటే ఎక్కడైనా వెళ్ళొచ్చు మనం, గ్యాస్ లేకపోతే ఎక్కడ వెళ్ళాలి అక్కడ వెళ్ళాలని ఆలోచించాల్సి వస్తుంది. చూద్దాం డ్రాప్ ఎక్కడిది పడుతుందో.
ఫైనల్లీ ఈరోజు అర్నింగ్ ఎంత అయిందంటే చూపిస్తాను, చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన క్లోజింగ్ టైం చూసుకోండి. టైం వచ్చేసి 1:09 అయితే అవుతుంది. అండ్ అర్నింగ్ ఎంత అయిందంటే నేను ర్యాపిడోలో ఒక దాంట్లోనే కొట్టిన అమౌంట్ చూపిస్తాను, చూసుకోవచ్చు. డేట్ 22. ఇది 12 డ్రాప్లు 1859 రూపీస్ అయితే చేసిన. ఇదే అమౌంట్ చేసిన నేను ఆన్లైన్లో. అండ్ ఇది మనకు లాస్ట్ డ్రాప్ 12 గంటలకైతే కంప్లీట్ అయింది. అండ్ అలాగే ఏంటంటే మనకు బండి కూడా చాలా ట్రబుల్ ఇచ్చింది ఈరోజు. ఒక గంట అట్లా టైం వేస్ట్ అయితే అయింది. ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం అయింది బండికి. అది మనం ట్యాంక్ ఫుల్ చేపిస్తే అది వెనకాల బరఫ్ అది ఏమంటారు ఐస్ అయిండే, అది చేపించుకోవాలి. మండే రోజు అయితే చేపించుకోవాలి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.